అందరికీ నమస్కారం. సో ఎవరైతే వాళ్ళ లైఫ్లో డబ్బుని ఆకర్షించాలనుకుంటుంటే వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే డబ్బుకి సంబంధించిన స్పృహని పెంచుకోవాలి. అంటే మనీ కాన్షియస్నెస్ పెరుగుతున్న కొద్దీ మన దగ్గర డబ్బు లేదు అన్న భావన ఎక్కువగా ఉంటుంది మన అంతరంగంలో, లోతుల్లో అది తెలియకుండానే ఉంటుంది. ఎప్పుడైతే మన అంతరంగంలో లోతుల్లో ఆ లేదు అన్న భావన మాత్రం ఉండి పైక పైకి ఎన్ని పనులు చేసినా ఎంత ప్రయత్నించినా డబ్బు రాదు. సో నిజానికి మన దగ్గరికి డబ్బు తీసుకొచ్చేది ఏంటంటే మనం చేసే పనుల కంటే కూడా మన అంతరంగంలో డబ్బు ఉంది అన్న భావన. ఈ డబ్బు ఉంది అన్న భావన మనం ఊహించిన ఊహించని విధాలుగా మన లైఫ్లోకి డబ్బు వచ్చేటట్టు చేస్తుంది. ఇప్పుడు నేను కొన్ని ఒక ఐదు ఆరు అఫర్మేషన్స్ ఉన్నాయి, వాటిని చెప్తూ ఉంటాను. ఒక్కొక్క దాన్ని మూడు నుంచి ఐదు సార్లు చెప్తూ ఉంటాను. వాటిని విన్న తర్వాత అందులో మీకు నచ్చిన ఒకటి రెండింటిని సెలెక్ట్ చేసుకొని నెమ్మదిగా మీరు ఏ పని చేస్తున్నా రోజు మొత్తం కూడా దాన్ని నెమ్మదిగా మనసులో అనుకుంటూ ఉండండి. అంటే ఏ అఫర్మేషన్ మంచిది ఏది చెడ్డది అనే దానికి ఏం లేదు ఇక్కడ. ఏ మాట అంటుంటే మీ మనసులో మీ హృదయంలో మంచి అనుభూతి కలుగుతుందో అదే మీకు మంచిది. జనరల్గా ఈ అఫర్మేషన్స్ యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటి అంటే డబ్బు ఆల్రెడీ ఉంది అన్న భావన తేవడం కోసం. ఈ భావన డబ్బును ఆకర్షిస్తుంది, డబ్బు వచ్చే మార్గాల్ని ఆకర్షిస్తుంది, లేదంటే డబ్బుని తీసుకొచ్చేటువంటి పరిస్థితుల్ని క్రియేట్ చేస్తుంది. ప్రశాంతంగా కళ్ళు మూసుకొని, అంటే మీరు ఏదైనా పనిలో లేకపోతే కళ్ళు మూసుకొని ఒక్కొక్క దాన్ని నేను మూడు నుంచి నాలుగు సార్లు చెప్తూ ఉంటాను, వింటూ ఉండండి. డబ్బు కోసం పని చేస్తున్నా, డబ్బు కోసం పని చేస్తున్నా, డబ్బు కోసం పని చేయకుండా ఉన్నా డబ్బు నిరంతరంగా స్వేచ్ఛగా ఒక ప్రవాహంలాగా నా లైఫ్లోకి వస్తూనే ఉంది. మనం జనరల్గా ఒక లిమిటెడ్ ఐడియాతో ఉంటూ ఉంటాం. పలానా పని చేస్తేనే డబ్బులు వస్తాయి, పలానా బిజినెస్ సక్సెస్ అయితేనే డబ్బులు వస్తాయి, నా సేల్స్ పెరిగితేనే డబ్బులు వస్తాయి, జాబ్ వస్తేనే డబ్బులు వస్తుంది, ఇలా ఏదో ఒక లిమిటింగ్ బిలీఫ్ ఉంటుంది అన్నట్టు. బట్ ఈ స్టేట్మెంట్, ఈ అఫర్మేషన్ ఏం చేస్తుంది అంటే ఆ లిమిటింగ్ బిలీఫ్స్ అన్నింటినీ కూడా క్లియర్ చేస్తూ వెళ్తుంది. డబ్బు కోసం పని చేస్తున్నా, మీరు డబ్బు కోసం పని చేయకున్నా కూడా డబ్బు మీ లైఫ్లోకి నిరంతరంగా, కాన్స్టెంట్గా, స్వేచ్ఛగా, ప్రేమగా, ప్రవాహంలాగా నిరంతరంగా వస్తూనే ఉంది. కళ్ళు మూసుకొని దాన్ని భావిస్తూ ఉండండి. మీరు ఏమైనా చేయండి, మీరు ఎట్లున్నా, మీరు ఏం చేస్తున్నా, మీరు డబ్బు కోసమే పనిచేస్తున్నా, డబ్బు కోసం పని చేయకున్నా, ఖాళీగా ఉన్నా, ఎలా ఉన్నా డబ్బు నిరంతరంగా ప్రవాహంలాగా మీ లైఫ్లోకి వస్తూనే ఉంది. మీరు డబ్బు కోసం పని చేస్తున్నా, డబ్బు కోసం పని చేయకుండా ఉన్నా, డబ్బు నిరంతరంగా ప్రవాహంలాగా స్వేచ్ఛగా మీ వైపుకి కదులుతూనే ఉంది. మీరు ఎలా ఉన్నా, మీరు ఎలాంటి పని చేస్తున్నా సరే డబ్బు మీ వైపుకి నిరంతరంగా ప్రవహిస్తూ మీ లైఫ్లోకి వస్తూనే ఉంది. రెండోది, ప్రతి ఒక్కరు అంటే ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరు, ఈ విషయంలో ఉన్న ప్రతి ఒక్కరు, మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ, ఆడ మగ, చిన్న పెద్ద, ఏ దేశంలో ఉన్నారా అనే దానితో సంబంధమే లేకుండా ప్రతి ఒక్కరు, ఈ విషయంలో ఉన్న ప్రతి ఒక్కరిని భావించండి. ప్రతి ఒక్కరు నాకు డబ్బు రావడానికి సహాయం చేస్తూనే ఉన్నారు. ఎవరెవరు ఎక్కడెక్కడ ఏమేమి చేస్తున్నా సరే అది నాకు డబ్బు వచ్చేలా చేస్తుంది. ఇందులో లాజిక్లు వెతక్కండి. మీరు కేవలం వీటిని నెమ్మదిగా భావిస్తూ మీ హృదయంలోకి తీసుకెళ్తూ ఉండండి. ఆ తర్వాత కొద్ది రోజుల్లో అది చేసే మ్యాజిక్ని మీరు ఎక్స్పీరియన్స్ అవుతారు. మీరు ఎవరినైనా చూడండి, మీరు బయటికి వెళ్ళినప్పుడు రోడ్డు మీద చాలా మందిని చూస్తూ ఉంటారు. వాళ్ళని చూసినప్పుడల్లా ఎస్, వీళ్ళందరూ కూడా నాకు డబ్బు రావడానికి ఏదో విధంగా సహాయం చేస్తూనే ఉన్నారు. మీరు ఈ యూనివర్స్లోకి ఎలాంటి ఆలోచనలని పంపిస్తారో ఆ రకమైన పరిస్థితులని మీరు ఎక్స్పీరియన్స్ అవుతూనే ఉంటారు అనే విషయాన్ని మీరు ఆల్రెడీ గ్రహించే ఉంటారు. సో కాబట్టి ప్రతి ఒక్కరూ అండ్ ఇంకా ప్రతి పరిస్థితి, అది ఇబ్బందికరమైన పరిస్థితి, అద్భుతమైందా అనే దానికంటే అవమానంగా ఉందా, బాధగా ఉందా, భయంగా ఉందా, ఆనందంగా ఉందా, అది ఎలాంటి పరిస్థితి, పాజిటివా నెగిటివా అనే పరిస్థితి, అది ఏదైనా సరే ప్రతి పరిస్థితి, ప్రతి ఆలోచన, ఇంకా ప్రతి ఒక్కరూ నాకు డబ్బు రావడానికి సహాయం చేస్తున్నారు. అంటే ప్రతిదీ కూడా నాకు డబ్బు రావడానికి సహాయం చేస్తూనే ఉంది. ప్రతి ఒక్కరూ నాకు డబ్బు వచ్చేలా చేస్తున్నారు, ఏదో విధంగా డబ్బు రావడానికి సహాయం చేస్తున్నారు. ప్రతి పరిస్థితి నాకు డబ్బు రావడానికి ఉపయోగపడుతుంది. ప్రతి ఆలోచన, అది పాజిటివ్ థాటా నెగిటివ్ థాటా అని వదిలేయండి. ఆ రెండింటి మధ్యలో కొట్టుమిట్టాడకండి. మీ మనసులోకి వెళ్ళి భయం వచ్చినా, బాధ వచ్చినా, పాజిటివ్ థాట్ వచ్చినా, నెగిటివ్ థాట్ వచ్చినా, ఇది కూడా నాకు డబ్బు రావడానికి సహాయం చేస్తుంది. ఇది సెకండ్.
మీరు డబ్బు కోసం పనిచేస్తున్నా పని చేయకున్నా ఉన్నా డబ్బు వస్తూనే ఉంది. ప్రతి ఒక్కరూ, ప్రతి పరిస్థితి, ప్రతి ఆలోచన మీకు డబ్బు రావడానికి సహాయం చేస్తుంది. అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా. మూడోది, మీరు డబ్బుని ఎంత ఖర్చు పెడుతున్నా, ఎలా ఖర్చు పెడుతున్నా, ఎంత ఖర్చు పెడుతున్నా, ఎలా ఖర్చు పెడుతున్నా, ఆ ఖర్చు పెట్టిన డబ్బు అంతా టెన్ టైమ్స్ హండ్రెడ్ టైమ్స్ ఎక్కువయి మళ్ళీ మీ దగ్గరికే వస్తుంది. మీరు డబ్బు కోసం ఎంత ఖర్చు పెట్టినా, ఎలా ఖర్చు పెట్టినా ఆ డబ్బంతా తిరిగి తిరిగి టెన్ టైమ్స్ ఎక్కువై మీ దగ్గరికే ఆకర్షించబడుతుంది. చాలామందికి డబ్బు ఖర్చు పెడుతున్నప్పుడు అది వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళిపోతుందేమో, డబ్బు తగ్గిపోతుందేమో అన్న భావన ఉంటుంది. కానీ ఇలా ఖర్చు పెడుతున్న ప్రతిసారి మనసులో ఈ భావనతో ఖర్చు పెట్టండి. డబ్బును ఖర్చు పెడుతున్న ప్రతిసారి ఇది తిరిగి టెన్ టైమ్స్ పదింతలై మళ్ళీ మళ్ళీ నా దగ్గరికే వస్తుంది, అది నా దగ్గరికి రావడానికి ఇష్టపడుతుంది. మీరు ఎంత ఖర్చు పెట్టినా ఖర్చు పెట్టిన డబ్బంతా కూడా తిరిగి పెరిగి మళ్ళీ మీ దగ్గరికి ఆకర్షించబడుతుంది. మీరు ఏదైనా బిల్స్ పే చేస్తున్నా, ఏదైనా తీసుకుంటున్నా మనసులో ఈ మాటని భావించుకుంటూ మీరు ఆ డబ్బుని ఖర్చు చేస్తూ ఉండండి. డబ్బు ఖర్చు చేస్తున్నప్పుడు పోతుందేమో అన్న భావన ఉండకపోగా ఆనందంగా చేస్తారు. మీరు డబ్బును ఖర్చు పెట్టేటప్పుడు ఎంత ఆనందంగా ఖర్చు పెడతారో అది మీ దగ్గరికి వచ్చేటప్పుడు అంత స్వేచ్ఛగా, అంత ఈజీగా వస్తుంది. డబ్బు ఖర్చు చేసేటప్పుడు అంటే ఎవరికైనా ఇచ్చేటప్పుడు ఎంత కష్టంగా ఇస్తామో అది మన దగ్గరికి వచ్చేటప్పుడు కూడా అంతే కష్టంగా వస్తుంది. అందుకే స్వేచ్ఛగా ఖర్చు పెట్టండి. కొన్ని సందర్భాల్లో కొంతమందికి అయ్యయ్యో అనవసరంగా కొంచెం ఎక్కువ ఖర్చు పెట్టామా, లేదంటే ఈ వస్తువుకి కొంచెం ఎక్కువ డబ్బులు పెట్టామా అనిపిస్తూ ఉంటుంది. ఏం పర్లేదు, అలా అనిపించిన ప్రతిసారి ఒకళ్ళ ఎక్కువ పెట్టిన అనిపించినా సరే, ఎంత పెట్టినా తిరిగి తిరిగి మళ్ళీ నా దగ్గరికే వస్తుంది. ఆ డబ్బు నన్ను ఇష్టపడుతుంది. ఫోర్త్ది, జనరల్గా మనకి డబ్బు రావడానికి కొన్ని ఆలోచనలు ఉంటాయి. డబ్బు ఈ పలానా పని చేస్తేనే వస్తుంది అని. అలాంటిది ఏం లేదు. డబ్బు మీరు ఊహించిన మార్గాల్లో, ఊహించని మార్గాల్లో కూడా డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది అని. మీరు డబ్బు కోసం పరిగెత్తాల్సిన అవసరం లేదు. And you are the boss, you are the creator of your own life. మీరు మనసులో దేన్నైతే భావిస్తారో అది జరుగుతూ ఉంటుంది. కొద్ది రోజుల పాటు ఈ థాట్ని మనసులో ఉంచుకుంటూ ఉండండి. డబ్బు నా దగ్గరికి వస్తుంది, ఆ డబ్బు నన్ను వెతుక్కుంటూ వస్తుంది. మధ్యలో ఏమైనా అడ్డంకులు వచ్చినా ఆ అడ్డంకులన్నీ తీర్చుకొని మరీ అది నా దగ్గరికి వెతుక్కుంటూ వస్తూ ఉంది. మనం జనరల్లో చూస్తూ ఉంటాం, జనరల్గా సినిమాల్లో చూస్తూ ఉంటాం కదా, హీరోయిన్ ఎక్కడో ఉంటుంది, హీరో మరో దగ్గర ఉంటారు.
ఆ హీరో హీరోయిన్ కోసం వెళ్తున్న ప్రాసెస్లో చాలా అడ్డంకులు వస్తుంటాయి. వాటన్నిటిని దాటుకోమని హీరోయిన్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఎందుకంటే ఆ ప్రేమ అలాంటిది. మీరు ఒక్కసారి డబ్బుని మనసులో భావిస్తూ ఆ భావనతో ఉంటే చాలు, ఆ డబ్బే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అది మీరు కూడా ఊహించని మార్గాల్లో వస్తుంది. ఒకవేళ మీరు ఆ డబ్బు ఎక్కడైనా అయ్యయ్యో నష్టపోయామే అని అనిపించినా పర్లేదు, అదే డబ్బు మళ్ళీ తిరిగి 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 నా దగ్గరికి వస్తుంది, నన్ను వెతుక్కుంటూ వస్తుంది, నాది నన్ను ప్రేమిస్తుంది, నన్ను గౌరవిస్తుంది, డబ్బు నాతో ఉండడానికి ఇష్టపడుతుంది అని. అవునా, డబ్బు మీతో ఉండడానికి ఇష్టపడుతుంది, మీ దగ్గరికి వస్తుంది. డబ్బులో ఉన్న ఆటంకాలన్నీ అంటే అడ్డంకులన్నీ మీ దగ్గరికి వచ్చే అడ్డంకులన్నింటినీ దానంతట అదే తొలగించుకుంటూ వస్తుంది. మీకు ఇక్కడ ఏ సంబంధం లేదు. మీరు ఈ భావనతో ఉండండి, చూడండి మీ లైఫ్లో జరిగే అద్భుతాల్ని. డబ్బు మీ లైఫ్లోకి చాలా అద్భుతంగా వస్తుంది. మీరు ఊహించిన ఊహించని మార్గాల్లో లైఫ్లోకి మీ డబ్బు మీ లైఫ్లోకి డబ్బు వస్తూనే ఉంది. మధ్యలో వచ్చే అడ్డంకులన్నింటినీ కూడా దాటుకొని ఆ డబ్బు మీ దగ్గరికి వస్తుంది. ఇది చివరిది, ఫిఫ్త్ది. మీరు ఇతరుల కోసం కోరుకునేది ముందు మీకు జరుగుతుంది. మనస్ఫూర్తిగా ఇతరులకి మంచి జరగాలని మీరు ఒక చిన్న భావన చేసినా ఆ మంచి భావన మీ జీవితం మీద ఎంతో ప్రభావితం చూపిస్తుంది. సో కాబట్టి విషయంలో ఉన్న ప్రతి ఒక్కరి దగ్గర డబ్బు సరిపడినంత ఉంది. అవును, ప్రతి ఒక్కరికి సరిపడినంత డబ్బు ఉంది. ప్రతి ఒక్కరి దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర సరిపడినంత డబ్బు ఉంది. ఎవరి దగ్గర ఎలాంటి లోటు లేదు. ప్రతి ఒక్కరు డబ్బుని ఆనందిస్తున్నారు, డబ్బుని ఆస్వాదిస్తున్నారు, డబ్బు ద్వారా వారి కోరికలను నెరవేర్చుకుంటూ జీవితాన్ని ఆనందిస్తున్నారు, ఆస్వాదిస్తున్నారు. ఎవరికి ఏ లోటు లేదు. అందరి దగ్గర సరిపడినంత డబ్బు ఉంది. మీరు ఎప్పుడైతే ఇతరుల దగ్గర సరిపడినంత డబ్బు ఉందన్న భావనని మీరు ఆనందిస్తారో అది మిమ్మల్ని మరింతగా ఆ హై మీ మీ మనీ కాన్షియస్నెస్ని పెంచుతుంది. అది మీ లైఫ్లోకి డబ్బుని బాగా ఆకర్షిస్తుంది. ఈ విశ్వంలో అసలు లోటు అనేదే లేదు. ప్రతి ఒక్కరి దగ్గర కూడా సరిపడినంత డబ్బు ఉంది. ఇంకో మాట ఇక్కడ ఏంటంటే, నేను చాలా మందితో సెషన్స్ తీసుకునేటప్పుడు కూడా నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్ జరుగుతుంది, పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివ్ జరుగుతుంది. నెగిటివ్గా ఆలోచించకుండా ఉండడం కోసం వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. నెగిటివ్గా అనేది ఒకటి, మీరు మంచిగా పాజిటివ్గా ఆలోచించడానికి ప్రయత్నాలు చేయకండి. మీరు మంచిగా ఉండడానికి, మంచిగా థాట్స్, పాజిటివ్ థాట్స్ చేయడానికి ప్రయత్నాలు చేస్తే అది నెగిటివ్లోకి మారుతుంది. నెగిటివ్గా ఉండొద్దు అని మీరు ఎంత ఎక్కువగా అనుకున్నా కూడా అది ఎక్కువ ఆకర్షించబడుతుంది. నెగిటివ్ రానియండి, పాజిటివ్ రానియండి, బాధ బాధ రానివ్వండి, భయం రానివ్వండి, వీటితో మనకి పనే లేదు. ఈ ఫీలింగ్స్తో నాకు పని లేదు. ఫీలింగ్స్ ఎట్లున్నా సరే నా దగ్గరికి డబ్బు వస్తుంది. ఈ భయం కూడా నా దగ్గరికి డబ్బు వచ్చేటట్టు చేస్తుంది. ఈ నెగిటివ్ థాట్, డబ్బు లేదన్న భావన కూడా డబ్బు వచ్చేటట్టు చేస్తాను. అది నెగిటివ్గా ఉండనివ్వండి, పాజిటివ్గా ఉండనివ్వండి, దాంతో మనకి పనే లేదు. కేవలం దాని గురించి మనం ఏ రకంగా భావిస్తున్నాం, ఆ థాట్స్ ఉంటాయి, మీ మనసులో వచ్చే థాట్స్ రానివ్వండి. ఏ థాట్ వచ్చినా దాన్ని రాణిస్తూ ఈ థాట్ కూడా నా లైఫ్లోకి డబ్బు వచ్చేలాగా చేస్తుంది, ఇది కూడా నాకు మంచి చేస్తుంది. నేను ఈ రకంగా చాలా మందికి చెప్పిన తర్వాత వాళ్ళ మైండ్ రిలీఫ్ అయిన తర్వాత స్టక్ అయిన డబ్బులు చాలా వచ్చిన సందర్భాలు ఉన్నాయి. నెగిటివ్ పాజిటివ్ అంటూ ఏమీ లేవు. మీరు వాటి ట్రాప్లో పడకండి. ఎట్లున్నా సరే నెగిటివ్ పాజిటివ్గా ఉండాలని ప్రయత్నాలు చేయకండి, నెగిటివ్గా ఉండకూడదని అనుకోకండి. ఎట్లయినా ఉండనివ్వండి మీ మనసుని, దాని స్వేచ్ఛ దానికి ఇవ్వండి. మీరు ఎట్లున్నా సరే, మీరు మాత్రం ఎట్లున్నా సరే డబ్బులు మాత్రం రావడం పక్కా ఖచ్చితంగా వస్తున్నాయి. ఓకే, నెగిటివ్ కూడా మీకు ఉపయోగపడుతుంది, అందులో ఏమాత్రము చెడు అనేది లేదు, అది కూడా మీకు ఉపయోగపడేదే. ఇంకా గట్టిగా చెప్పాలంటే మీరు సరిగ్గా అర్థం చేసుకుంటే నెగిటివ్ ఉపయోగపడినంత ఎక్కువగా పాజిటివ్ కూడా ఉండదు. సో దీని గురించి డీటెయిల్గా ఎప్పుడైనా మాట్లాడే ప్రయత్నం చేస్తాను. కానీ దేనికి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, భయానికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. అది కూడా మీకు డబ్బు వచ్చేటట్టు చేస్తుంది. ఈసారి మనసులోకి వెళ్ళి భయం రానివ్వండి, ఇది కూడా అప్పుడు ఆ భయాన్ని పోగొట్టుకోకండి. ఆ భయాన్ని గమనించుకుంటూ ఈ భయం కూడా నాకు డబ్బులు వచ్చేలా చేస్తుంది, ఇది నాకు ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఇది నా జీవితాన్ని అద్భుతంగా మారుస్తుంది. ఓకే, సో ఈ అద్భుతమైన మాటల్ని విన్న మీ అద్భుతమైన హృదయానికి thank you very much. మీరు అద్భుతమైన వాళ్ళు, చాలా బాగుంటారు. అసలు దేనికి భయపడాల్సిన అవసరమే లేదు. మీలో ఉన్న, మీ శరీరంలో ఉన్న ఒక అనంతమైన శక్తి ఎప్పుడూ మిమ్మల్ని చూసుకుంటూ, కాపాడుతూ, రక్షిస్తూనే ఉంది. మీ అవసరాలన్నిటినీ తీరుస్తుంది. మీకు ఏ సమస్య ఉన్నా కూడా అది పరిష్కరిస్తూనే ఉంటుంది. Thank you. Bye.